హలో అండి, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారా? ఇవాళ కూడా ఒక మంచి విషయం చెప్తాను. ఏంటంటే, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అసతోమా సద్గమయ. అసత్ అంటే సత్, అసత్. సత్ అంటే గుడ్, అసత్ అంటే బ్యాడ్, మంచి చెడు. సత్ అంటే మంచి, అసత్ అంటే చెడు. మా అంటే నన్ను. అస్మత్ శబ్దం అని ఉందండి సంస్కృతంలో. శబ్దాలు ఉన్నాయి. ఆ శబ్దాలు నేను మొదట్లోనే చెప్పాను మీకు. శబ్దాలు, ధాతువులు అనేవి సాంస్క్రిట్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ శబ్దాలలో అస్మత్ అనే శబ్దం ఉందండి. దాంట్లో అహం, ఆవాం, వయం. అహం అంటే నేను. విభక్తి ప్రత్యయాలు ఉంటాయి కదా, ప్రథమా విభక్తి అహం ఆవాం వయం. ద్వితీయ విభక్తిలో మాం మా ఆవాం నౌ అస్మాన్ నహ అని వస్తుంది. అంటే నన్ను, మా అంటే నన్ను. అసతః మా సద్గమయ. అసతః అంటే చెడు నుంచి, మా నన్ను, సద్గమయ మంచి వైపు నడిపించు. భగవంతుడిని వేడుకోవడం ఇక్కడ, చెడు నుంచి నన్ను మంచి మార్గంలోకి నడిపించు అంటే, చెడు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు అసంకల్పితంగా కావాలని చేయడం కాదు, కొన్నిసార్లు అనుకోకుండా ఎవరికైనా చెడు చేస్తాం, చేయొచ్చు. సో అలాంటప్పుడు భగవంతుడిని వేడుకోవడం ఏంటంటే, నేను ఎప్పుడు మంచి మార్గంలో నడిచేటట్టుగా నన్ను దీవించు, నన్ను నడిపించు అని. చెడు నుంచి మంచికి నన్ను ఎప్పుడు నడిపించు. అసతః మా సత్ గమయ. తమసః మాం జ్యోతిర్గమయ. తమసః అంటే చీకటి నుంచి నన్ను వెలుగు వైపుకు నడిపించు. భగవంతుని వేడుకోవడం. అన్నీ ఈశ్వరేచ్ఛతోనే జరుగుతాయి కదా, అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కాబట్టి మనం ఆ సుప్రీం లార్డ్ని, భగవంతుణ్ణి వేడుకుంటున్నా ఏమని, నన్ను ఎప్పుడు మంచి వైపే నడిపించు, నన్నెప్పుడు వెలుగు వైపే నడిపించు. తమసహ మా జ్యోతిర్గమయ, మా అంటే నన్ను, తమసహ చీకటి నుంచి, జ్యోతి గమయ వెలుగు వైపుకి నడిపించు. మృత్యోర్మా అమృతంగమయ. మృత్యోహో మృత్యువు నుంచి, మా నన్ను, అమృతం గమయ అంటే మోక్షం వైపుకు తీసుకువెళ్ళు. మనం చాలా అనుకుంటాం, అంటే అంతా మనదే, అంతా మనమే చేస్తున్నాము, మనదే, మన ప్రతాపమే అనుకుంటాం చాలా సందర్భాల్లో. కానీ కాదండి, మనం ఎంత చేసినా భగవంతుడి తోడ్పాటు లేకపోతే మనం ఎక్కడ వేసింది గొంగళి అక్కడే ఉంటుంది అంటారు చూడండి. అలా మన ప్రమేయం ఎంతున్నా భగవది అనుగ్రహం కొంతైనా ఉంటే తప్ప మనం జీవితంలో ముందుకు వెళ్ళలేం. అలాంటప్పుడు ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంచి మనం ముందుకు సాగిపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. మృత్యోహో అంటే మృత్యువు నుండి, మా నన్ను, అమృతం గమయ, అమృతం అంటే ఇక్కడ మోక్షం వైపుకు నన్ను తీసుకువెళ్ళు. ఎలాగో ప్రతి ఒక్కళ్ళు జాతస్య హి ధ్రువో మృత్యువు అంటారు కదా. సో పుట్టినవాడు ప్రతి ఒక్కడు మరణించక తప్పదు. అలా మరణించినప్పుడు నన్ను మోక్షం వైపుకు తీసుకువెళ్ళు, మోక్షానికి నన్ను చేరువ చెయ్యి అని భగవంతుడిని వేడుకోవడం. ఎప్పుడైతే మనం ఆ నమ్మకంతో ముందడుగు వేస్తామో భగవంతుడు ఖచ్చితంగా మనకు తోడ్పాటును అందిస్తాడు. బాగుంది కదండి. అసతో మా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. Thank you. నా వివరణ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.